నమస్తే, welcome to quick news.
అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా కూటమి పాలన- ఎమ్మెల్యే బండారు. దేవరాపల్లి మండలం ఎం అలమండ, కాశీపురం గ్రామాల్లో బుధవారం ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆయా గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి 100 రోజుల పాలనకు సంబంధించిన కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ముందుగా ఐసీడీఎస్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ డ్రైనేజీ వ్యవస్థను పటిష్టంగా ఏర్పాటు చేస్తామన్నారు. నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో సెజ్, ఎంఎస్ఎంఈ పరిశ్రమల స్థాపనకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని, పెన్షన్ల పెంపు, డిఎస్సి ప్రకటనతో పాటుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని, దీపావళికి మహిళలకు ఉచిత గ్యాస్ అందిస్తామని, త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని అన్నారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ముఖ్యంగా గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, గంజాయి రవాణా కేసుల్లో ఇరుక్కొని జీవితాలు నాశనం చేసుకోవద్దని బండారు యువతకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు, టీడీపీ నాయకులు పైల ప్రసాదరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాయపరెడ్డి కృష్ణ, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిటుమిరెడ్డి సూర్యనారాయణ, సరకాన సూర్యనారాయణ, కాశీపురం సర్పంచ్ ఆదిరెడ్డి వరలక్ష్మి, గొర్లి సన్యాసినాయుడు, సోమిరెడ్డి గోవింద, పాత్రుడు నాయుడు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, కూటమి శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చి 100 రోజులైంది. 100 రోజుల్లో మా పోలీస్ అధికారులు వచ్చి 10 రోజులైంది. 10 రోజుల్లో 5 సంవత్సరాల్లో ఈ మాడుగుల్లో ఒక్క గంజాయి కూడా పట్టుకోలేదు. పట్టుకున్నారు, ఏమైందో తెలదు. మా ఈ 10 రోజుల్లోనే మా సీఏలు, మా ఎస్ఐలు నిజాయితీగా మొత్తం 12 కేసులు రైడ్ చేసి గంజాయి పట్టుకున్నాం మా మీ నియోజకవర్గంలో. అది మన నిజాయితీ ప్రభుత్వం. ఇంతకుముందు ఏమైనా ఈ కేసులు మంచి ప్రమాదమైంది గంజాయి. కొంతమంది వైకాపా నాయకులు గంజాయి వ్యాపారాలు చేస్తున్నారు. చెప్తున్న ఈ వేదిక మీద ప్రెస్ ఉండి చెప్పాము, మర్చిపోయి గుర్తొచ్చింది. నేను చెప్తున్నాను, మళ్ళా మీరు ఎవరైనా సరే గంజాయిలో దొరికారా సెంట్రల్ జైలు కాదు, నా కొడుకుల్ని రాజమండ్రి జైలు పంపిస్తాను. మానేయండి, ఎప్పటికైనా సరే నిజాయితీగా ఉండండి. గంజాయి ప్రమాదకర, పిల్లలు పాడు చేస్తున్నారు. ఇంతకాలం ఎందుకు పట్టుకోలేకపోయినారు మాడుగుల్లో గతంలో ఉన్న ఉద్యోగ వర్గాలు? ఇవాళ ఎందుకు మా ఆఫీసర్స్ పట్టుకున్నారు? అది కమిట్మెంట్. ఈవేళ కూడా నిన్నగాక మళ్ళీ నిన్న ఒక గంజాయి దొరికింది. కంట్రోల్ చేస్తున్నాం. అంచేత ఇంత దౌర్భాగ్యమైన కొట్టారట, చంపారట. దయించేలాంటి గంజాయి వ్యాపారం కూడా ఆపాలని చెప్పి ఆ పార్టీ వాళ్ళు, మనోళ్ళు ఎవరు లేరండి, మన చేత కూడా భయం, మన వాళ్ళు భయం ఎక్కువండి. అందుచేత ఈ రకమైన ప్రభుత్వాన్ని 100 రోజుల్లో మీ కాశీపురంలో చెప్పడానికి వచ్చాం. పెద్ద సూర్యనారాయణ గారు వచ్చి 100 రోజులైంది. 100 రోజుల్లో మా పోలీస్ అధికారులు వచ్చి 10 రోజులైంది. 10.